SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఆదరించి గెలిపించండి, సొంత నిధులతో అభివృద్ధి చేస్తా. యాతాటి రమేష్ బాబు. సత్యవేడులో యాతాటి రమేష్ బాబు అనే నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. చెరుకు రైతు గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే నా సొంత నిధులతో సత్యవేడును అభివృద్ధి చేస్తానంటూ స్వతంత్ర అభ్యర్థి ఏతాటి రమేష్ బాబు మీడియాతో అన్నారు. సోమవారం నాడు సత్యవేడు పట్టణంలోని ఆసుపత్రి వీధి, పల్లాభివేది, గంగమెట్ట వీధి, Gandhi road, Netaji road, police quarters, ఉలవచేను, కోటమిట్ట పలు ప్రాంతాలలో ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. అడుగడుగునా రమేష్ బాబుకు ప్రజలు కర్పూర హారతలిచ్చి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించి ఆహ్వానించారు. ప్రజల నుండి వారి సమస్యలను ఏతాటి రమేష్ బాబు స్వయంగా అడిగి తెలుసుకున్నారు. మే 13వ తేదీన మీ అమూల్యమైన ఓట్లు వేసి నన్ను గెలిపించాలంటూ ప్రజలందరినీ అభ్యర్థించారు. గత 30 ఏళ్లుగా పరిపాలించిన ఎమ్మెల్యేలు కుట్రలు, కుతంత్రాలు అణచివేయడాలు, తప్పుడు కేసులు బలాయించి కుటుంబాలని చిన్నాభిన్నం చేసిన వారు సత్యవేడులో వనరులను దోచుకోవడం, దాచుకోవడం వీటికి ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే సత్యవేడు అభివృద్ధిని దిశలోకి తీసుకెళ్లలేదంటూ గతంలో ఎమ్మెల్యేలుగా చేసిన వారి తీరును ఎద్దేవా చేశారు. తాను అందరిలాంటి వాడిని కానని ఒక్క అవకాశం ఇచ్చి గెలిపిస్తే తన సొంత నిధులతో సత్యవేడు అభివృద్ధిని చేస్తానంటూ ప్రజలకి కరపత్రాలు పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
టైం లేదు. పోయినప్పుడంతా ఇట్లానే చెప్తున్నారు కాబట్టి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను.
ఇప్పుడు వస్తాడుగా, ఇప్పుడు వస్తాడుగా ఎమ్మెల్యే, అడుగును.
అదే నేను చెప్తున్నాను, ఇప్పుడు వస్తాడు, వచ్చినప్పుడు అంటున్నాడు ఇప్పుడు నేను లేదమ్మా సీట్లో, ఇప్పుడు సీట్లో లేనమ్మా నేను అంటున్నాను.
ఇప్పుడు వస్తాడుగా, అడగండి. మనం ఒంటరిగా ఏం చేస్తాడు?
వచ్చినప్పుడు ఇట్లా అదే సార్, ఆ సఫరింగ్ మేము ఉన్నాం కాబట్టి, ఆ బాధలు మేము అనుభవిస్తున్నాం కాబట్టి ఈ రోజు నిన్ను నేను రియల్గా అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఒక అన్నగా, ఒక తండ్రిగా మీరు మా దగ్గరకు వచ్చి అడుగుతా ఉన్నారు, మా బాధలు మీరు తెలుసుకుంటున్నారు.
ఏం పర్వాలేదు,
ఈ బాధలు ఇవన్నీ మీరు నెరవేర్చాలని నేను అడుగుతున్నాను.
ఖచ్చితంగా నెరవేరుస్తానమ్మా, అందులో అనుమానం పెట్టండి. మా ఫ్రెండ్ సూపర్ స్పెషాలిటీ కోసం హైదరాబాద్. వెళ్తానంటే తీసుకోండి, ఇప్పుడు వెళ్తానంటే ఇచ్చేయండి. సార్వత్రిక ఎన్నికల్లోని నేను రమేష్ బాబుని నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను సత్యవేడులో ఉన్నటువంటి గ్రామ గ్రామాల్లో తిరుగుతుంటే ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని వాటి కోసం నేను ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నానండి. ఈ మేనిఫెస్టోలోని ఇక్కడికి వచ్చిన సందర్భంలోని భవన కార్మికులకి నేను సప్త స్వరాలు అని చెప్పేసి ఒక మేనిఫెస్టో తయారు చేశాను. ఇందులో ప్రత్యేకంగా భవన కార్మికులు ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి భవన కార్మికులకి నేను బీమా పథకాన్ని 10 లక్షల బీమా పథకాన్ని ఇచ్చాను నేను. అలానే వాళ్ళ ఒక బిల్డింగ్ కావాలని అడిగారు, సంఘం ఆఫీస్ కావాలని అడిగారు. దాన్ని కూడా నేను కంప్లీట్ చేయిస్తాను. నేను సగం చేసుకున్నారు, మిగతా సగం కూడా కంప్లీట్ చేస్తానని చెప్పాను. నేను దోచుకోవడానికో దాచుకోవడానికి కాదు, మీకు సేవ చేయడానికే వచ్చాను నేను. నన్ను ఎన్నుకోండి, మీకు నేను మార్పు తీసుకుని వస్తాను నేను. Thank you.